ఈ మూడు రోజుల్లో నదిలో స్నానం చేస్తే కుంభమేళాకు వెళ్లి వచ్చినంత పుణ్యం వస్తుందట. భారతదేశంలో జరిగే కుంభమేళాకు ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు ఉన్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరిగే Kumbh Mela ఈ సంవత్సరం ప్రపంచంలోనే అతి పెద్ద ఆధ్యాత్మిక ఉత్సవం. Kumbh Mela జనవరి పదమూడు నుంచి ప్రారంభమై డిసెంబర్ ఇరవై ఆరున ముగుస్తుంది. ఇక్కడ పవిత్ర స్నానం, దానాలు ప్రసిద్ధి చెందాయి. మహాకుంభ సమయంలో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే మోక్షం లభిస్తుందని కూడా నమ్ముతారు. ప్రజలు తమ జీవితంలో ఒక్కసారైనా కుంభమేళాలో స్నానం చేయాలని కోరుకుంటారు. అయితే తమ ఇళ్ల నుండి మహాకుంభమేళా యొక్క ప్రయోజనాలను పొందే అవకాశం లేని భక్తులకు మహాకుంభమేళాపై విశ్వాసం పెరుగుతుంది. దేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. చాలా మంది సాధువులు, ఋషులు ప్రయాగ్రాజ్ చేరుకున్నారు. మహాకుంభ సమయంలో రాజ స్నానం చేయడం అంత తేలికైన పని కాదు. ఈ సమయంలో కాస్మిక్ ఎనర్జీ గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. అటువంటి స్థితిలో ఆ సమయంలో గంగా స్నానం చేసిన వ్యక్తి ఆ శక్తి యొక్క ప్రయోజనం పొందుతాడు, మోక్షాన్ని పొంది పుణ్యాన్ని పొందుతాడు. మహాకుంభానికి వెళ్లలేని చిన్నారులు, వృద్ధులు, మహిళలు ఎక్కువగా ఉండే వాతావరణంలో ఇంట్లోనే కొన్ని ప్రత్యేక పద్ధతులు చేయడం ద్వారా కుంభ స్నానం చేసిన పుణ్యాన్ని పొందవచ్చు. మకర సంక్రాంతి జనవరి పద్నాలుగు, మౌని అమావాస్య ఫిబ్రవరి రెండు, వసంత పంచమి ఫిబ్రవరి తొమ్మిది వంటి రోజులలో మీరు గంగామాతను దృష్టిలో ఉంచుకుని సమీపంలోని నది లేదా సరస్సులో స్నానం చేయవచ్చు. అలా స్నానం చేస్తే కుంభమేళాలో కలిగే లాభాలను పొందవచ్చు. నదికి లేదా సరస్సుకి కూడా వెళ్లలేని వారు ఒక బకెట్లో గంగాజలాన్ని ఉంచి గంగా గంగే తీజ్ పూజే తీజ జననం సతే రబీ ముచతే సర్వ బాబాబియో విష్ణులోకమ్మ అనే మంత్రంతో గంగను ఆవాహన చేయాలి. మహాకుంభంలోనే స్నానం చేస్తున్నాను అనుకుని స్నానం చేస్తున్నారు. ఇదే సంఖ్యను పాటిస్తే సకల ప్రయోజనాలను పొందవచ్చని జ్యోతిష్యుడు చెప్పాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.